పోరాటం పోరాటం వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేసేంత వరకు పోరాటం పోరాటం వివిధ చేసేంత వరకు వెంటనే పోరాటం పోరాటం ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేసేంత వరకు వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో ఖాళీ ఉన్న పోస్టులు వెంటనే మెగా డిఎస్సీ మెగా డిఎస్సీ నోటిఫికేషన్ వెంటనే. విద్యార్థి యువజన సంఘాల ఐక్యత, విద్యార్థి యువజన సంఘాల ఐక్యత, విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. ఖాళీగా ఉన్న ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న ఉద్యోగాలను వెంటనే చేయాలి. డిఎస్సిని వెంటనే. నిరుద్యోగ ద్రోహి జగన్మోహన్ రెడ్డి విడుదల చేయాలి. మెగా డిఎస్సిని వెంటనే విడుదల చేయాలి. మెగా డిఎస్సిని వెంటనే. జగన్ మామ మా ఉద్యోగం వరకు. ఓ జగన్ మామ మా ఉద్యోగాలు ఎక్కడ? ఓ జగన్ మామ మా ఉద్యోగాలు ఎక్కడ? ఓ జగన్ మామ మా ఉద్యోగాలు ఎక్కడ? వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాలు.
ఈరోజు పీడిఎస్యు, ఏఐవైఎఫ్, డి అదేవిధంగా నిరుద్యోగులతో కలిసి ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నిరుద్యోగులు ఏదైతే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని గత నాలుగు సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం కూడా స్పందించలేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. ముఖ్యంగా నేను మాట తప్పను, మడమ తిప్పను, నేను ఉన్నాను, నేను చూశాను, నేను ప్రజా సంకల్ప యాత్రలో నిరుద్యోగ సమస్యలు పరిష్కరిస్తానని మా నేను అధికారంలోకి వచ్చి వెంటనే రెండు లక్షల నలభై ఐదు పోస్టులు భర్తీ చేస్తానని మాట చెప్పి ప్రతి డిసెంబర్ ప్రతి థర్టీ ఫస్ట్ తర్వాత జనవరి ఫస్ట్ రోజు జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పి, అదేవిధంగా సెప్టెంబర్ ఐదో తేదీన ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తానని చెప్పి మాట చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి పదవి కూడా ఈరోజు కా సమయం కూడా అయిపోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఒక పోస్ట్ కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కూడా ఏకమైతా ఉన్నారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి రెండు వేల ఇరవై నాలుగు తక్షణ కంపల్సరిగా బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత ఎన్నో.